వాళ్ళ చందు, సీరియల్ ఆర్టిస్ట్ చందు చనిపోవడం, మనం ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. సో ఇది చాలా విషాదకరం పరిస్థితి అని చెప్పుకోవచ్చు, సినీ ఇండస్ట్రీలో కావచ్చు, సినీలో కావచ్చు. సో దీనికి కారణం పవిత్ర ఏదైతే యాక్సిడెంట్లో చనిపోవడం, సో తను డిప్రెషన్లోకి పోయినారని చెప్పి ఎన్నో కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. సో మనతో మాట్లాడడానికి చందు వాళ్ళ ఫాదర్ ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, మీ కొడుకు అసలు ఎందుకన్నా, ఎందుకు ఇలాంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది?
మొన్న 16, మొన్న నిన్న లేకుండా మొన్న 16వ రోజు, 16వ తారీఖు రోజు ఉదయం 9 గంటలకు మాదొక చిన్న మీటింగ్ ఉంది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ మీటింగ్ రోజు కొంచెం సెలెక్ట్ డిసైడ్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
కొంచెం వచ్చేయండి డబ్బు. డబ్బు వచ్చిన దానిలో పిల్లల్ని చూసుకో డాడీ, భార్య పిల్లల్ని చూసుకో కూతురులాగా అని చెప్పి నాకు డబ్బులు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత నేను డాడీ నేను బ్రతకలేను, 2 రోజులే ఉంటా, ఎక్కువ ఉండను, నా పవిత్ర జయరాం పిలుస్తుంది, నేను పోతున్నా
ఉమ్, ఉమ్. అదే మాట చెప్పేసి.
అంతే మాట చెప్పాడు 10 మంది సమక్షం.
ఎందుకంటే ఇటు ఉమ్, ఉమ్.
ఈయన మా అన్న, ఈయన కూడా ఉన్నాడు.
అంటే కాదు, ఒకవైపు భార్య కూడా ఉన్నారు తనకి, ఇద్దరు కొడుకు కూతురు కదా చందుకు. సో మరి వారి ముఖం కూడా చూడకుండా అంటే ఎందుకు ఈ స్థితిలో?
చూడలే ఉన్నది, ఆమె కూడా ఉంది, ఆమె కూడా చెప్పింది ఈ మాట, ఈ మాట ఆమె కూడా చెప్పాడు.
ఆ, ఉమ్,
నేను ఉంటలేను, 2 రోజులు బ్రతుకుతా శిల్ప, డాడీ ఉన్నాడు, డాడీకి అమౌంట్ ఇస్తున్నా, పిల్లలు చేసుకుని బతకాను.
ఉమ్, ఉమ్, ఆ.
బాడీ వచ్చింది సార్.
ముందే చెప్పారు.
చెప్పాడు 16వ తారీఖు.
దీనికి కారణం అంటే పవిత్ర సూసైడ్, అంటే పవిత్ర యాక్సిడెంట్ వల్లే ఇవాళ.
నాకు ఆమెనే జీవితం, నాకు ఆమెనే లైఫ్, నాకు ఆమెనే దేవత అని చెప్పాడు.
ఆమె లేనిదే నేను ఉండలేను.
నేను ఉండలేను, ఆమెను బ్రతకలేను, ఆమె పోయింది, నేను కూడా పోతున్నా శిల్ప, డాడీ నేను కూడా పోతున్నా.
ఉమ్, ఉమ్,
16వ తారీఖు రోజు జరిగిన సంఘటన ఇది.
ఉమ్. మరి ఇప్పుడు ఇలా పరిస్థితి ఏంది సార్?
నేను నేను నేను
భార్య పిల్లలు, అంటే ఇలా అకస్మాత్తుగా వదిలేసి ఎలా అనిపించింది అసలు, ఎందుకు?
అంటే అది కావాలి, వాని ధైర్యం లేదు, ఇట్లా మస్తు ధైర్యం ఉంది, 10 మంది బుద్ధి చెప్పేటోడు, ఇలా ఇలా చేసుకున్నాడు, మాకు అర్థమవుతలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉంటాను అటువంటి పని చేయనని చెప్పాడు.
ఉమ్. ఎన్నో సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టడము.
మరి అంత మంచి చేసిన వాడు ఇట్లా ఎందుకు చేశాడు సార్?
ఉమ్,
మరి వేరే దిక్కు ఎక్కడో పారిపోయిన 10 రోజులు ఏదైనా అవుతుంది
ఉమ్, ఉమ్. తండ్రిగా మీరు చెప్పలేదంటే?
సారు. మీ ఏదని చెప్తే 5.5 సంవత్సరంలో అయింది మా ఇంటికి రావడం బంద్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
కట్టుకున్న పిల్లల దగ్గర పోతలేడు, కన్న తల్లిదండ్రుల దగ్గరికి వస్తలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సేమ్ అక్కడనే,
అది నార్సింగ్ ఏదైతే తను ఉంటున్నాడో, అదే అపార్ట్మెంట్లో ఊరేసి సూసైడ్,
అక్కడనే అదే అపార్ట్మెంట్ ఫ్లోర్ టు ఫ్రై 505వ ఫ్లోర్
ఫ్లోర్లో ఊరేసుకొని అదే. సో ఎట్లా చూస్తారు సార్ దీని వెనకాల పవిత్రనే అనుకోవచ్చా?
అంతే, గ్యారంటీ గ్యారంటీ.
ఆ?